హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి మే పదిహేడు ఉదయం పది గంటల పది నిమిషాలకు ఊహకందని ఒక గొప్ప శుభవార్తనైతే తొందరగా వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు ఈరోజు మనకి అందించాలని మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో మనం బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. సందేశం వినే ముందు ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, ఇష్టం, గౌరవం, ప్రేమ ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ నుంచి కోరుకునేది ఆ చిన్న లైక్ ఒకటి మాత్రమే. అంతేకాకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నా వాక్కు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నీ మనసులో అనుకుంటున్నది జరుగుతుందా లేదా జరగదా అని చెప్పి ఒక చిన్న సందేహంతో సతమతమైపోతూ ఉన్నావు. మరి అది నీకు జరిగితే జీవితంలో కష్టాల నుంచి బయటపడతాను, అన్నీ కూడా నాకు అనుకూలంగా జరుగుతాయి, ఈ ఒక్కటి కూడా నా జీవితంలో జరిగేలా చూడండి బాబా అని చెప్పి ఎన్నోసార్లు నా పాదాల మీద పడి మొరపెట్టుకున్నావు. అయితే నీ యొక్క ప్రతి ప్రశ్నకు, నువ్వు కోరుకున్న ప్రతి కోరికకు, నువ్వు జరగాలి అనుకుంటున్న ప్రతి వాక్కుకు కూడా ఈ చిన్న కథలో నీకు సమాధానం దొరుకుతుంది. జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు ఒక చిన్న కథని మనకి వినిపించాలి అనుకుంటున్నారండి. ఒక పెద్ద పడవ ఉంది. ఆ పడవ సముద్రం మీద ప్రయాణానికి రెడీగా ఉంది. ఆ పడవలో అన్ని రకాల వ్యక్తుల వాళ్ళు ఎక్కారు. అంటే ఈత వచ్చిన వాళ్ళు, ఈత రాని వాళ్ళు, ధనం ఉన్న వాళ్ళు, సామాన్యులు, పేదవాళ్ళు, అలా అన్ని రకాల వాళ్ళు కూడా ఆ పడవలో ఎక్కారు. ఆ పడవ సముద్రం నడి మధ్య భాగంలో వరకు కూడా బాగా ప్రయాణిస్తుంది. ఇక హఠాత్తుగా సముద్రంలో నడి మధ్యలోకి రాగానే ఒక పెద్ద గాలి దుమారం అయితే లేచింది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే కదా తల్లి, గాలి దుమారం వచ్చినప్పుడు సముద్రం యొక్క పరిస్థితి అతలాకుతలంగా ఉంటుంది. అదే విధానంగా ఇక్కడ కూడా సముద్రం చాలా అస్తవ్యస్తంగా మారిపోయింది. పెద్ద పెద్ద అలలు, సముద్రంలో సుడిగుండాలు, పెద్ద గాలి, ఎటు నుంచి ఎటు అలలు వెళ్తున్నాయో కూడా అర్థం కాని అయోమయం స్థితిలో ఉంది సముద్రం అనేది ఉంది. ఇక పడవ కూడా అటు ఇటు వరుగుతూ మునుగుతూ తేలుతూ పడవలోకి నీళ్లు కూడా వచ్చేశాయి. ఇక ఆ పడవలో ఉన్న వారందరూ కూడా భయపడిపోతున్నారు. ప్రాణాలని అరచేతిలో పెట్టుకున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అయితే కొంతమందికి కాదు, చాలామంది తొంభై తొమ్మిది శాతం మంది ఏమనుకున్నారంటే ఇక్కడ నుంచి దూకి ఇక్కడ ఈత కొట్టుకుంటూ నైనా సరే ఒడ్డుకు చేరవచ్చు. అదే ఈ పడవలో కనుక ఉన్నాము అంటే పడవ పూర్తిగా సముద్రం అడుగు భాగానికి వెళ్ళిపోతుంది, ప్రాణం పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది అని చెప్పి అనుకొని అందరూ కూడా ఒక మాట మీద ఆ పడవలో నుంచి సముద్రంలోకి దూకి ఈత వేసుకుంటూ వెళ్దాము అని చెప్పి ఒక్కసారిగా అందరూ దూకేశారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం ఏమనుకున్నాడు అంటే, నేను దూకినా కూడా నాకు ఈత రాదు, అటువంటప్పుడు దూకినా చనిపోతాను, దూకకపోయినా చనిపోతాను, కనుక ఈ పడవలో ఇక్కడే ఈ యొక్క కడ్డీని పట్టుకొని ఈడే కూర్చుంటాను, ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు, అంతా కూడా దైవ నిర్ణయం అని చెప్పి ఆ పడవలో ఒక పెద్ద కడ్డీ లాంటిది ఉంటే దానిని గట్టిగా పట్టుకొని అక్కడే కూర్చున్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా పడవలో నుంచి కిందికి దూకేశారు. చాలామందికి ఈత వచ్చు, కానీ ఆ యొక్క సముద్రం యొక్క అలల తాకిడి, ఆ యొక్క వాటర్ ఫాల్స్ ఫోర్స్ అనేది ఏదైతే రకంగా ఉంటుందంటే చాలా బలంగా ఉంటుందన్నమాట. మనిషి శక్తి కూడా ఆ యొక్క అలలను ఆపలేదు. అటువంటి పరిస్థితులలో అందరూ కూడా చనిపోయారు. అయితే ఈ వ్యక్తి మాత్రం అదృష్టవశాత్తు ఒక టైంకి అంటే రాత్రిపూట ఆ యొక్క తుఫాను అలజడి ఏర్పడింది. కానీ ఉదయానికి అంతా కూడా సర్ది మణిగిపోతుందన్నమాట. ఇక ఆ పడవ మునిగిపోకుండా తేలుకుంటూ ఒక అడవిలో ఒడ్డుకు వచ్చి చేరిందనమాట. అతను చాలా సంతోషపడ్డాడు. ఏమని అంటే అందరూ కూడా చనిపోయారు, అదే కొంతమంది అయినా కానీ ఉన్నట్లయితే బ్రతికేవారు. ఆహా, ఏదైతే ఏమైంది, నా ప్రాణమైతే నేను కాపాడుకోగలిగాను, ఆ భగవంతుడి దయ వల్ల ఒడ్డుకొచ్చి చేరుకున్నాను అని చెప్పి ఊపిరి పీల్చుకున్నాడు. ఇక తర్వాత అటు ఇటు చూశాడు. కంటికి ఏ నరమానవుడు కూడా కనిపించటం లేదు. అతను ఒక దట్టమైన అడవిలో వచ్చి ఇరుక్కుపోయాడనమాట. ఆ యొక్క అడవిలో నుంచి ఎలా బయటకు వెళ్ళాలో కూడా తెలియదు. ముందు ప్రయత్నించాడు. అడవిలో సగం దూరం వెళ్ళాడు. వెళ్ళే ముందుకి దట్టమైన అడవి వస్తుంది, కానీ అడవిలో నుంచి బయటికి వెళ్ళే మార్గం అయితే కనిపించటం లేదు. ఏం చేయాలో అర్థం కాక ఒక నైట్ అంతా కూడా గడుపు మార్చుకొని అలాగే కూర్చొని ఉన్నాడు. ఉదయానికి బాగా ఆకలి వేసిందనమాట. ఇక ఆకలి వేసినప్పుడు అక్కడ రాయి రాయి జోడించి ఎండు పుల్లలన్నింటినీ కూడా పేర్చుకొని నిప్పును తయారు చేసుకొని ముందు ఆ ఒంటికి వెచ్చదాన్ని తెచ్చుకున్నాడు. ఆ తర్వాత చిన్న చిన్న కాయలు, పండ్లు అక్కడికి అడవి చెట్లోకి ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటిని తిని ఆకలిని అయితే తీర్చుకున్నాడు. ఇక కొన్ని రోజులు గడిచింది. ఆ యొక్క వాతావరణానికి అలవాటు పడ్డాడు. తర్వాత పక్కనే సముద్రం ఉంది కదా, చిన్న చిన్న చేపలు అలల తాకిడికి ఒడ్డుకు వచ్చి చేరుతున్నాయి. వాటిని కాల్చుకొని తిందాము అని అనుకుని ఇక మళ్ళీ మంటని రాజేసుకొని ఆ చేపల్ని కాల్చుకొని తినటం మొదలుపెట్టాడు. ఈ విధానంగా ఆ అడవి యొక్క వాతావరణానికి ఒంటరిగా జీవించడానికి బాగా అలవాటు పడ్డాడు. మధ్య మధ్యలో ఊర్లోకి వెళ్దాము, అందరితో కలిసి ఉందాము అన్న ఆశ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడల్లా నన్ను ఎవరైనా కాపాడండి కాపాడండి అని చెప్పి పెద్ద పెద్దగా అరవడం కూడా చేస్తూ ఉన్నాడు. కానీ ఏ ఉపయోగం లేదు. అతన్ని కేక అనేది కనీసం మానవుడు అందుకునేంత దూరంలో కూడా లేదనమాట. అటువంటి చిట్టడవిలో తను ఉన్నాడు. ఇక తను ఏం జరిగింది అంటే ఇక ఇల్లు నిర్మించుకుందాం అనుకున్నాడు. ఇక చక్కగా చిన్న చిన్న పుల్లల్ని, గట్టి పుల్లల్ని అన్నిటినీ కూడా ఏరుకొని ఒక గుడారంలాగా ఏర్పరచుకొని అతను నివసించడానికి అతను ఆ యొక్క రాక్షస జంతువులను ఉంటాయి కదా, అంటే క్రూర మృగాలు అంటాం, ఆ క్రూర మృగాల నుంచి తప్పించుకొని బతకడానికి ఒక గుడారాన్ని ఏర్పరచుకొని పగలల్లా బయట ఆహారం కోసం వెతుకులాడటం, నైటు ఆ గుడారంలోకి వెళ్ళి పడుకోవడం చేసేవాడు. అయితే ఒకరోజు ఏం చేశాడు అంటే ఆ గుడారానికి దగ్గరలో మంటని వేసేసి ఆ మంటని రాజేసి తర్వాత చేపలు పట్టడానికైనా వెళ్ళాడు. ఆ చేపలు పట్టడానికి వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చేసరికి అతను ఏర్పరచుకున్న ఆ గుడారం కూడా కాలిపోవడం మొదలుపెట్టింది. పెద్దగా ఏడ్చాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అయ్యో ఈ గుడారాన్ని ఏర్పరచుకోవడానికి నాకు దాదాపుగా నెల రోజుల సమయం పట్టింది. ఈ నెల రోజుల సమయంలో నాకంటూ ఒక స్థావరాన్ని ఈ అడవిలో జంతువుల నుంచి కాపాడుకోవడానికి ఏర్పరచుకున్నాను. ఇది కూడా కాలిపోయింది. ఎందుకు దేవుడు నన్ను ఇలా పరీక్షిస్తున్నాడు అని చెప్పి ఆ యొక్క ఆకాశం వైపు చూసి దేవుణ్ణి గట్టిగా తిట్టాడు. భగవంతుడా, నువ్వు అసలు ఉన్నావయ్యా? ఉంటే నన్నెందుకు ఇన్ని యొక్క అరణ్యవాసంలోకి తీసుకొచ్చి పడేశావు, మానవ జాతికి దూరంగా తీసుకొచ్చి పడేశావు. ఈ రకాన నేను ఏదో దొరికిన ఆకుకూరలు చేపలు కాల్చుకొని తినే దుస్థితికి కల్పించేసేసావు. నోరు తెరిచి మాట్లాడదామంటే ఎవ్వరు కూడా లేకుండా చేశావు.
నువ్వు అసలు ఉన్నావయ్యా అని చెప్పేసి పెద్ద పెద్దగా దేవుడి మీద కేకలు వేయడం మొదలుపెట్టాడనమాట. ఆ గుడారం కాలిపోతుంటే పెద్ద పెద్ద మంటలు అనేటివి ఎగిసి పడుతున్నాయి ఆ అరణ్యంలో. అప్పుడు ఆ సముద్రంలో దూరంగా ఒక పడవ అనేది వెళ్తూ కనిపించింది. ఈ యొక్క ఆ అగ్ని అంటే ఆ ఇల్లు తగలపడుతుంటే ఒక పెద్ద మంట వస్తుంది కదా, ఆ మంటని చూసి ఆ పడవ ఇటుగా ప్రయాణించింది. ఒక్కసారిగా ఏడుస్తూ ఉన్న అతని కళ్ళు పైకి తెరిచి చూసేసరికి ఇద్దరు మనుషులు ఆ పడవలో అతని కేకలు వేసుకుంటూ ఇటుగా రావడం గమనించాడు. అతనికి చాలా సంతోషం కలిగింది. నేను ఎన్నో రోజుల నుంచి అరుస్తున్నాను, ఎప్పుడు రాని వారు నా కోసం ఈరోజు వస్తున్నారే అని చెప్పి మనసులో సంతోషపడిపోతున్నాడు. పడవ శాంతం దగ్గరికి వచ్చేసింది. ఇక పడవ ఆగింది కూడా. ఆగి అందులో నుంచి ఒక నలుగురు ఐదుగురు మనుషులు కిందికి దిగి, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, ఎలా ఇరుక్కుపోయావు, ఎన్ని రోజుల నుంచి ఉన్నావు, నిన్ను కాపాడదామని ఇక్కడికి వచ్చాము అని చెప్పి వారు చెప్పేసరికి ఇతనికి చాలా ఆనందం కలిగిందనమాట. ఎందుకంటే ఇతను అతను వీళ్ళు నన్ను ఇక్కడి నుంచి తీసుకొని అందరూ ఉన్న దగ్గర వదిలిపెడతారు అని చెప్పి సంతోషపడిపోతున్నాడు లోపల. వాళ్ళని అడిగాడు, నేను ఇక్కడ ఉన్నాను, మీకు ఎవరు తెలిసింది, ఎన్ని రోజులు ఎలా రాని వారు ఈ యొక్క స్థావరానికి మీరు ఎలా రాగలిగారు అంటే, ఈ మంటని చూసి మేము రాగలిగాము. ఎవరైనా కానీ ఇట్లా అడవుల్లో ఇరుక్కుపోయినప్పుడు ఒక పెద్ద ఫైర్ని వెలిగిస్తారు. ఆ ఫైర్ని వెలిగించినప్పుడు అక్కడ ఎవరో మనుషులు ఉన్నారు అని చెప్పి గుర్తించి మేము ఎక్కడికి వెళ్ళి వాళ్ళని కాపాడుతూ ఉంటాము అని చెప్పి చెప్పేసరికి, ఓహో దేవుణ్ణి తిట్టాను కదా, భగవంతుడు నాకు ఈ విధంగా సహాయం చేశాడా అని చెప్పి దేవుణ్ణి తిట్టినందుకు ఒక్కసారి క్షమాపణ అడిగాడు మనసులో. నన్ను రక్షించడానికి గుడారం తగలబడేలా చేశారా, నేను ఇన్నాళ్ళు ఒంటరిగా బ్రతకడం ఎలాగో నాకు నేర్పించారా, ఎవరు లేకుండానైనా సరే నేను జీవించగలను అన్నట్టుగా ఒక మనోధైర్యాన్ని నాకు మీరు ఇవ్వగలిగారు. ఇదంతా కూడా నా కోసమే. ఇంకా గొప్ప విషయం ఏంటి అంటే, నాతో పాటు ప్రయాణించిన వారందరూ కూడా చనిపోయారు. కానీ నేను ప్రాణాలతో బయటపడే ఇక్కడికి వచ్చి చేరి ఇక్కడ నా కడుపును నేను నింపుకోగలిగి ఒంటరిగా ధైర్యంగా ఉండి మళ్ళీ ప్రాణాలతో తిరిగి నా ఇంటికి వెళ్ళగలుగుతున్నాను అంటే ఇది నా యొక్క అదృష్టమే కదా అని చెప్పి అతను మనసులో అనుకొని సంతోషంగా వారి యొక్క పడవ ఎక్కి మళ్ళీ తన యొక్క నివాసానికి తను వెళ్ళిపోయాడు. ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలని అనుకుంటున్న నీతి ఏమిటి అంటే గనక, తల్లి, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే ఆశపడుతున్నావో అది నీ జీవితంలో జరగడానికి ఒక సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నాయన, ఆ యొక్క సమయం అనేది, ఆ యొక్క ప్రాణం అనేది నేను ముందే నీ కోసం ఏర్పరిచి ఉంచాను. అతను పడవలో నుంచి అతను ప్రాణాలతో అడవిలోకి చేరాడు. అతను అనుకోలేదు నేను చనిపోతానని అనుకున్నాడు. కానీ అతను క్షేమంగా ఆ పడవ నుంచి బయటపడి, ఆ ప్రమాదం నుంచి బయటపడి మళ్ళీ క్షేమంగా తన ఇంటికి వెళ్ళగలుగుతాను అని చెప్పి అతను అనుకోలేదు. అలాగే నీ జీవితంలో ఒక్కొక్కసారి కూడా ప్రాణం పోయేంత పరిస్థితులు వస్తాయి. అలా అని చెప్పి నీకు నేను ఏ విధి కూడా చేయటం లేదు అని చెప్పి అర్థం కాదు. నేను ఏది చేసినా కూడా నీకోసమే అని ఆలోచించుకోవాలి. తల్లి, నీకోసం నేను ప్రతిదీ కూడా ఆలోచించే నీకోసం నేను అమలు చేస్తూ ఉన్నాను. ఈ చిన్న చిన్న కష్టాలను చూసి భయపడాల్సిన అవసరమే లేదు. బిడ్డ, నీకోసం నేను ఒక ప్లాన్ అనేది తప్పకుండా వేసే ఉంచాను. ఆ ప్లాన్ అనేది నీ జీవితంలో అమలు జరిగింది అంటే నీ జీవితం కొత్తగా మారిపోతుంది. నువ్వు ఊహించని విధానంగా మారిపోతుంది. నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. అసలు నువ్వు ఊహించని అద్భుతం అనేది నీ జీవితంలో జరగబోతుంది. తల్లి, రేపు ఉదయం అంటే మే పదిహేడవ తారీఖు ఉదయం పది గంటల పది నిమిషాలకు ఊహకందని విషయం. మీ ఒక్క సముద్రంలో పడి ఇప్పటి వరకు అల్లాడిపోతూ ఉన్నావు కదా, అంటే నీ యొక్క కష్టాల్లో బయటపడి అల్లాడపడిపోతున్నావు కదా, వాటన్నిటికీ కూడా సమాధానం అనేది రేపు పది గంటల పది నిమిషాలకు తప్పకుండా నీ జీవితంలో జరిగి తీరుతుంది అని చెప్పేసి ఒక ఊహ ఊహకందని గొప్ప శుభవార్త అనేది వినబోతున్నావు. ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా కూడా నువ్వు కోరుకున్న విధానంగా మారబోతుంది. కనుక ఇక నువ్వు దేనికి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. తల్లి, నువ్వు ఏదైతే భయపడుతున్నావో అది ఏది కూడా జరగదు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నీ మనస్సు ఏది చెప్తే అలాగే వేయి. అంతేకాని ఎదుటివారి మాటలకు ఎటువంటి విలువనివ్వాల్సిన అవసరం లేదు. కనుక జాగ్రత్తగా అనేది నీ జీవితంలో చాలా అవసరం. అదే విధానంగా నమ్మకం కూడా చాలా అవసరం. కొన్నిసార్లు నమ్మకం అనేది నీ జీవితాన్ని ఒక గొప్ప దారిలోకి తీసుకొని వెళ్తుంది అని చెప్పి నువ్వు గమనించి తీరాలి. అప్పుడప్పుడు కష్ట సమయం అనేది నీ జీవితంలో వచ్చినప్పుడు నేను నీకు తోడు ఉన్నాను అని చెప్పి పూర్తి నమ్మకాన్ని నా మీద గనక నువ్వు వదిలిపెట్టి నువ్వు ధైర్యంగా గనక ఉండగలిగితే నువ్వు ఊహించని అద్భుతం అనేది నీ జీవితంలో తప్పకుండా నేను జరిగేలాగా చూసుకుంటాను. తల్లి, నా బిడ్డ ఏది చేస్తే సంతోషంగా ఉంటుంది, ఏది చేస్తే ఆనందంగా ఉంటుంది అని చెప్పి ఈ తండ్రికి తెలియదా అమ్మ చెప్పు. కనుక నీకు నేను ఉన్నాను అని నమ్మి ధైర్యంగా ముందడుగు వెయ్యి. ప్రతిదీ కూడా నేనే చూసుకుంటాను. నా మీద నీకు ఉన్న నమ్మకం నీకు ప్రతి శుభవార్తని అందిస్తూనే ఉంటుంది. కనుక సంతోషంగా ఉండు తల్లి, నా గురుబలం అనేది నీకు వెన్నంటే ఉంటుంది అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు మనకి బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. తల్లి, నువ్వు ఏదైతే భయపడుతున్నావో అది ఏది కూడా జరగదు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నీ మనస్సు ఏది చెప్తే అలాగే వెయ్యి. అంతేకాని ఎదుటి వారిని మాత్రం మాటలకు ఎటువంటి విలువనివ్వాల్సిన అవసరం లేదని చెప్పి బాబాగారు అయితే మనకు చెప్తున్నారండి. జాగ్రత్త అనేది మన జీవితంలో చాలా అవసరం. అలాగా నమ్మకం కూడా చాలా అవసరం. కొన్నిసార్లు నమ్మకం అనేది నీ జీవితాన్ని ఒక గొప్ప దారిలోకి తీసుకొని వెళ్తుంది అని చెప్పి నువ్వు గమనించి తీరాలి. అప్పుడప్పుడు కష్ట సమయం అనేది నీ జీవితంలో వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి పూర్తి నమ్మకాన్ని అయితే నా మీద గనక నువ్వు వదిలిపెట్టి నువ్వు ధైర్యంగా గనక ఉండగలిగితే నువ్వు ఊహించనటువంటి అద్భుతం అనేది నీ జీవితంలో తప్పకుండా నేను జరిగేలా చూసుకుంటాను అని చెప్పి బాబా గారైతే ఈ విధంగా చెప్తున్నారండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.